హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మలు అమ్మమ్మలు తిన్ననాటి ఫుడ్ అండి. మొక్కజొన్నలతో గడక ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇందులో మామిడికాయ పప్పు చారుతో తినండి, చాలా బాగుంటుంది. ఇది ప్రిపేర్ చేసుకొని ఇలా మొక్కజొన్నల్ని ఇట్లా గడకలాగా పట్టించుకోండి. ఈ పౌడర్ ఒక కప్పు తీసుకోండి. ఏ కప్పుతో అయితే ఆ పౌడర్ తీసుకున్నారో అదే కప్పుతోని 3 కప్పుల వాటర్ ఒక గిన్నెలో వేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీన్ని ఒకసారి కలుపుకొని ఇలా బాయిల్ అవుతున్నప్పుడు పొంగు అనేది రావాలి కంపల్సరిగా. ఇలా వచ్చినప్పుడు మనం తీసుకున్న గడక పౌడర్ను ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా మొత్తం మంచిగా కలుపుకోండి. ఇది కలుపుకునేటప్పుడు గ్యాస్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఉండలు లేకుండా వస్తాయి. ఇలా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇలా దగ్గర పడగానే ఒకసారి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇలానే కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్నారంటే మంచిగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ గడకలోకి పెరుగు కూడా వేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడగానే దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకొని దింపి పక్కన పెట్టుకోండి. ఇలా వేసుకోండి. పప్పు చారుతో కానీ మామిడికాయ పచ్చడితోనైనా పెరుగన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.